సీతాకోకచిలుక పక్షిని. ఇది ఒక అందమైన కథను అద్భుతంగా చెప్తుంది. శీతాకాలపు వనంలో వాలిన శుభదినం. ఒకప్పుడు మంచుతో కప్పబడి ఉన్న ఒక అద్భుతమైన అడవిలో వసంతలత అనే ఒక పరిమళ భరితమైన, శక్తివంతమైన పిట్టపోగు ఉంది. ఆమె బటర్ఫ్లై రెక్కలతో మెరిసే గులాబీ రంగు దుస్తులు ధరించి ఒక దేవత లాంటిదిగా కనిపించేది. ఆమె మనుషులకు కనబడదు, కానీ ఆమె ఉన్న చోట సంతోషం, ప్రశాంతత, పుష్పాల పరిమళం వ్యాపించేది. వసంతలత భూమిపై అడుగుపెట్టినప్పుడల్లా అక్కడి చెట్లు పుష్పించేవి, మంచు కరిగేది, పక్షులు మళ్లీ కూయడం ప్రారంభించేవి. ఆమెకు ఒక కోరిక ఉండేది. ఓసారి నిజమైన ప్రేమను అనుభవించాలి. ఒకరోజు మంచులో ఒక కుర్రవాడు, పేరు ఆరావ్, అడవిలో ఆమ్లాలను వెతుకుతూ వచ్చాడు. అతడు పొడి చెట్ల మధ్య ఉన్న వసంతలతను చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెను చూసిన క్షణమే అతని గుండె గులాబీలా విప్పుకుంది. వసంతలత మొదట్లో మనుషుల్ని నమ్మకపోయినా, ఆరవ్ నిరంబడత్వానికి చాలా నమ్మింది. చూసి నమ్మింది. అతని మధురతతో మమేకమైంది. వారి మధ్య గొప్ప స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు వారు అడవిలో కలుసుకొని పాటలు పాడేవారు, కథలు చెప్పుకునేవారు. ఒకరోజు వసంతలత చెబుతుంది, నా జీవితం మాయావి. నేను ఒక పూర్వజన్మ శాపాన్ని అనుభవిస్తున్నాను. ఒక నిజమైన ప్రేమ నా శాపాన్ని తొలగిస్తుంది. నన్ను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాట నిజంగా నీవు పూర్ణ హృదయంతో పలికితేనే ఇది జరుగుతుంది. ఆరవ్ ఆమెను చూసి కళ్ళల్లో ప్రేమతోనూ విశ్వాసంతోనూ అన్నాడు, వసంతలత, నీవే నా జీవితంలోని వెలుగు. నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ మాటలతో మంచు కరిగిపోయింది. వసంతలత రెక్కలు స్వర్ణంగా మెరిపించి శాపం తొలగిపోయింది. ఆమె మానవ రూపంలోకి మారి ఆరవ్తో కలిసి శాశ్వత ప్రేమ కథను ఆ అడవిలో నడిపింది.